ఏదున్నా మేము చెప్పేది ఒకటే, ప్రజల మద్దతు చూరుకుంటాం, ప్రజా సమస్యలు తెలుసుకుంటాం, ప్రజల సమస్యలు తీర్చడానికి ఒక ఐదేళ్ళు మళ్ళా పరిపాలన ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా. ఎంతవరకు అయితే చేసాం అంతవరకు చేసాం. ఇప్పుడు మళ్ళా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు పరిపాలన చేశారు. పద్నాలుగేళ్ళ పరిపాలన అంటే ఎప్పుడో రాష్ట్రం అంతా ముందుకు పోయేది. చంద్రబాబు నాయుడు కలిసి ఉన్నప్పుడు పదేళ్ల పరిపాలనలో ఏమి చేయలేదు, తొమ్మిదేళ్ల పరిపాలనలో, ఇప్పుడు ఐదేళ్ల పరిపాలనలో కూడా ఏం చేసింది ఏమి లేదు. అందుకే ఇవన్నీ కష్టాలు వస్తాయని కూడా ప్రజలు తెలుసుకునే విధంగా మేము చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఎన్ని కూటమిలు ఏర్పాటు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. దాదాపుగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి నూరు సీట్లు ఉంటే, రెండు వందల సీట్లు ఉంటే నూరు సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఆ విధంగా ఈ రోజు గుర్తింపు వస్తా ఉంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఆ రోజుల్లో రాజశేఖర ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఏమంటారు బీజేపీ అంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తగ్గిస్తామని చెప్పేసి మాట పురంధేశ్వరి కూడా మాట్లాడే పరిస్థితి కూడా చూసాం. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రతి మైనారిటీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదన్నా ఉన్నా కూడా ప్రజలు మంచి చేస్తామని చెప్పే విషయాన్ని తెలియజేసే పరిస్థితిలో లేని పరిస్థితిలో ఈరోజు ఆ కూటమంతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా కూడా జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా వీళ్ళంతా కలిసి కూటమి కలిసి అనుకున్నారో సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే వీళ్ళు చెప్పినట్లు ప్రజలు వినే పరిస్థితులు లేరు. కూటమి చెప్పినట్లు ప్రజలు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానాలు బాగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మాదిరిగా చెప్పిందే ఎవరు చెప్తే వాళ్ళు ఓటేస్తున్న పరిస్థితిలో లేరు. ఎవరైతే పని చేసినారో, ఎవరైతే సహకారం ఇచ్చినారో, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారో వాళ్ళకే మద్దతు ఇచ్చి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఇంకో ఐదేళ్ల అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన వస్తేనే రాష్ట్రం ముందుకు తీసుకోగలుగుతాడు. ప్రజల పేద ప్రజలకంతా కూడా సహకారం అందించే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉంటారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మీ మంచి కోరే జగన్మోహన్ రెడ్డికి మీరు మద్దతు ఇచ్చి ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించాలా రెండు ఓట్లు అని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతాను.
కేంద్ర ప్రభుత్వం రోగులకు చాలా మ- మంచి వైద్యం అందిస్తుంది. కానీ ఇక్కడ స్థానిక నాయకులు దాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్న రోగుల పట్ల అనేది మన
అది మేము మేముగా ఆ కమిటీ హాస్పిటల్ నేను సంబంధించిన నేను దానికి చైర్మన్ గా నేను వివరిస్తాను, చూస్తా ఉన్నాను. ఏదో వాళ్ళు మాట్లాడినంత మాత్రాన ఇవన్నీ జరిగే పని కాదు. ఎందుకంటే గత పాలకుల్లోన డాక్టర్లు కూడా లేరు. మన పాలక మన పాలన వచ్చిన తర్వాత డాక్టర్లు అంతా వచ్చినారు. నాడు నేడు కింద కూడా హాస్పిటల్ కూడా బాగా చేసినాము. అంతా సఫిషియెంట్ గా ఇక్కడ అన్ని రకాలుగా పేద ప్రజలకి సహాయ సహకారాలు అందరూ వైద్యం అందరూ.
లేదు, ఒరిగేది లేదు. ఎందుకంటే ఈయన ఈయన వచ్చి ఇప్పుడు గుర్తించాను అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేరు అప్పట్లో, వాళ్ళు ఏం గుర్తించలేదు అంటావా? ఏదో మాట్లాడాలా, మాట్లాడి ఏదో ఘనత సాధించినట్టు ఆయన చెప్పుకోవడం జరుగుతా ఉంది. ఏం చెప్పుకున్నా ఆయన ఏం చేన్నా చెప్పుకోండి, మనకేం అభ్యంతరం లే. మనం ఏదైతే చేయగలిగినాం చేశాము, ఏదైతే వైద్యం అందించాలో డాక్టర్లంతా కూడా ఫుల్ఫిల్ చేశాము. ఆ డాక్టర్లంతా కూడా వైద్యం అందిస్తా ఉన్నారు, ఎలాంటి సమస్యలు లేవు. మన ఆదోన్లోనే మన డాక్టర్లే మన వాళ్ళకి మించిన వైద్యాన్ని అందిస్తా ఉన్నారు. ఎందుకంటే కాన్పులు కూడా ఎన్ని చేస్తా ఉన్నారు, వాళ్ళకి మించి చేస్తా ఉన్నారు. ఎప్పుడు మనం అంతా పోయినాము, కలిసినాం, చూసినాం, మాట్లాడినాం, మీటింగ్ ఏర్పాటు చేసినాం, చూస్తా ఉన్నాం. ఎవరు కూడా ఏమీ కంప్లైంట్ లేవు. ఏదన్నా కూడా ఫుడ్ విషయంలో ఆ రోజు మనమే కంప్లైంట్ ఇచ్చాం, ఫుడ్ సరిగ్గా లేదంటా ఉన్నారు, దాన్ని తొలగించమని. అంతలో ఎలక్షన్స్ వచ్చాయి. ఏదన్నా కూడా ఫుడ్ విషయంలో కూడా ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితిలో ఉన్న దానికి మేము కూడా కంప్లైంట్ ఇచ్చాము. అది కూడా డిసి మన నంద్యాలలో సంబంధించిన డి డిఎంహెచ్ఓ కాదు, డిసిహెచ్ఎస్ ఆయన ద్వారా చెప్పగలిగాము. అది అంతలోపలే ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి దాని మీద యాక్షన్ లేదు. ఎలక్షన్ అయిన వెంటనే తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మేము ముందుకు పోతామని చెప్పేసి చెప్పండి.
ఉండే పథకాలు కాక.
ఆసుపత్రిలో వైద్యులే చెప్తున్నారన్న, వైద్యులు అయితే చాలా మంది ఉన్నారు కానీ పరికరాలు.